విష్ణు సహస్రనామము డెబ్భై రెండవ శ్లోకము. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగ మహాక్రతుర్ మహాయజ్వ మహాయజ్ఞో మహాహవిః. ఓం మహాక్రమాయ నమః. అతి పొట్టిగా ఉండి వామన అవతారమందు అతిపెద్ద అడుగులు వేసి మూడు లోకములను వ్యాపించినట్లు పురాణములు తెలుపుచున్నవి. ఒక విధముగా విష్ణువు సర్వవ్యాపక శక్తిని తెలియజేస్తున్నది. ఇందువలన అతివేగముగా ఎక్కడికైనాను చేరగలడని భావము. అందుచే మహాక్రముడని విష్ణువుకు వర్ణించబడుచున్నాడు. మహాక్రముడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాకర్మనే నమః. సృష్టి స్థితి లయములు, సత్యజ్ఞానబోధ మొదలైన గొప్ప కార్యములను చేయుట వలన మహాకర్ముడను నామము కలిగినది. ఈ కార్యములను శరణాగతులైన మహాపురుషులచే జరిపించును. పూర్తిగా శరణాగతులైన మహాపురుషులు పరమాత్మతో ఒకటై ప్రేమతో వర్తింతురు. మహాకర్ముడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాతేజసే నమః. గొప్ప తేజస్సు గలవాడు పరమాత్మ. వెలుగునిచ్చు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, అగ్ని మున్నగు అన్నీ తేజోవంతుడైన పరమాత్మ నుండి వెలుగును గ్రహించుచున్నవే అని ఉపనిషత్తులు, భగవద్గీత ఘోషించుచున్నవి. తేజోవంతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహోరగాయ నమః. ఉరగమనగా సర్పమని అర్థము. పరమాత్మ ఇచ్చట పెద్ద సర్పమని చెప్పబడుచున్నాడు. గీత విభూతియోగమందు శ్రీకృష్ణుడు అనంతశ్చాస్మి నాగానాం అని చెప్పి ఉన్నాడు. సర్పములో అనంతుడు అనేక పడగలు కలిగి శేషునిగా తెలియబడుచున్నాడు. శేషునిపై విష్ణువు శయనించి ఉండుట చేత శేషశయనుడని నామం విష్ణువు కలదు. మరియు సర్పానామపి వాసుకి అని గీతయందు శ్రీకృష్ణుడు చెప్పి ఉన్నాడు. క్షీరసాగర మదనముందు వాసుకి అను సర్పమును త్రాడుగా వాడినట్లు పురాణములు వర్ణించుచున్నవి. వాసుకి సర్పం అతి చిన్నదిగా శివుని ఉంగరము వేలుకు చుట్టుకొని ఉండినట్లు భావింతురు. అతి చిన్నదైన వాసుకి స్వరూపము పెద్ద త్రాడుగా క్షీరసాగర మదనమందు సహాయపడుట పరమాత్మ యొక్క వ్యాపక గుణమును సూచిస్తున్నది. ఉపనిషత్తులు పరమాత్ముని అనోరణీయాన్ మహతో మహీయాన్ అని వర్ణిస్తున్నవి. అతి చిన్నవాటిలో చిన్నదిగాను, పెద్దదైన వాటిలో అతి పెద్దదిగాను నుండునందని భావము. మహోరగుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాక్రతవే నమః. గొప్ప త్యాగశీలుడని భావము. త్యాగము చేసినా కానీ పరమాత్మను అనుభవం అనుభవము కలగదు. అహంకారము త్యాగము చేసినా కానీ బ్రహ్మానుభవం పొందలేము. అన్ని త్యాగ కార్యక్రమాలలోకి అశ్వమేధ యాగం గొప్పదిగా భావింపబడుతున్నది. అశ్వమేధ యాగమందు విశేషమైన ధనము పంచిపెట్టబడును. అందుచే గొప్ప యాగమని భావింతురు. నూరు అశ్వమేధ యాగములు చేసిన వారు దేవేంద్ర పదవికి అర్హులవుతురని నమ్మకము. అశ్వమేధ యాగము ఒక మహాక్రతువుగా తలంచి పరమాత్మను మహాక్రతువుగా భావించుచున్నారు. మహాక్రతువైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాయజ్వనే నమః.
గొప్ప యజ్ఞములను చేసిన వాడని అర్థము. శ్రీ రామావతారమందు అశ్వమేధయాగము అతి విజయవంతముగా నిర్వహించును. ఎవని అనుగ్రహం వలన త్యాగములకు సిద్ధి కలుగునో అతడు పరమాత్మగా తెలియబడుచున్నాడు. అతి శ్రద్ధాసక్తులతో యాగములను చేయువారిని యజ్జులందరూ. మహాయజ్జుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాయజ్ఞాయ నమః. అతి గొప్ప యజ్ఞము పరమాత్మగా భావించబడుచున్నది. గీత యందు శ్రీకృష్ణుడు యజ్ఞానాం జపయో జపయోగ్స్మి అని చెప్పుచున్నాడు. నారాయణ జపయజ్ఞమే అతి గొప్ప యజ్ఞము. జపయజ్ఞమునకు మించిన త్యాగం ఇంకేదీ లేదని ఇది ఇవి మహాయజ్ఞమని చెప్పబడుచున్నది. అన్ని యజ్ఞములకు జపయజ్ఞమే సాధనము. మరియు నారాయణ స్మరణ నిరంతరము మనసునందు జరుగుట చేత జపయజ్ఞము అన్ని యజ్ఞములకు గమ్యముగా తలంచబడుచున్నది. మహాయజ్ఞుడైన విష్ణువుకు నమస్కారము. ఓం మహాహవిషే నమః. యజ్ఞయాగాముల యాగాదులందు అర్పించబడినవి హవిస్సులందరూ. యజ్ఞమే పరమాత్మ. యజ్ఞమందు అగ్నిదేవునికి సమర్పించు హవిస్సు పరమాత్మ. యజ్ఞము బ్రహ్మ, యజ్ఞమందలి అగ్ని బ్రహ్మ, అగ్నికి సమర్పించు హవిస్సు బ్రహ్మ మరియు సమర్పణయను కార్యక్రమం బ్రహ్మమైన బ్రహ్మమై ఉన్నది. ఈ భావము గీత జ్ఞానయుగమందు బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణ హృతం అని వర్ణించబడింది. కావున పరమాత్మ మహాహవిస్ అని చెప్పబడుచున్నాడు. మహాహవి అయిన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.